ఎవ్వరి ఇండ్లు ఎవ్వరి ఇండ్లు డెమాలిషన్ జరిగాయి ఎవరి ఇండ్లకు డెమాలిషన్ జరిగి ఒక జేసీబీ పెట్టాలన్నా మమ్మల్ని దాటుకొని రావాలి అది పెట్టుకోండి మమ్మల్ని దాటుకొని రావాలి సరే ఇన్ని మనసులోకి వెళ్ళి ఆ భయభ్రాంతులు ఆ భయాందాలను తీసేయండి జరిగి ఉండొచ్చు నిన్న మొన్న వాళ్ళు వచ్చి మార్కింగ్ చేసి మీరు ఖాళీ చేయండి మీరు మీరు ఎప్పుడు ఖాళీ చేస్తుంటారు మీకు వేరే దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇవన్నీ అన్నీ ఉండొచ్చు జరిగి ఉండొచ్చు కానీ ఇక మీదట మేము బతుకున్న వరకు ఈ జరగనిమో మీరు దాని గురించి బాగా అంటే ప్రజల నుంచి తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తారు మేము మీకు అండగా ఉంటాం ఎక్కడికంటే కూడా అక్కడ పోరాటం చేస్తాం మీకు ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తున్నాం నేను ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నా ఏది జరిగినా నన్ను దాటుకొని రావాలి నన్ను దాటుతో వచ్చినాక నేను జరగాలి నేను ఉన్నాను నాతో పాటు నేనే కాదు మా ఎంపీ గారు కూడా ఉన్నారు ఈటల రాజేందర్ గారు కూడా ఉన్నారు ఆయన కూడా నిన్ను వచ్చిపోయినట్టు చాలా సంతోషం మేము ఏ విధంగా ఫీల్ అవుతామంటే నేను ఒక ఆపత్కర పరిస్థితిలో ప్రజల ఆపదలో ఉన్నప్పుడు నేను రాలేకపోయినా కానీ మా ఎంపీ గారు వచ్చింటే చాలా సంతోషంగా ఉంది అలా ఆయన నిలబడ్డాను ఆయన నిలబడి నేను ఒక రెండు మూడు రోజులు నేను నేను రాగలుతని చెప్పి సాటిస్ఫాక్షన్ నాకు నాకు సాటిస్ఫాక్షన్ నాకు ఒక సంతోషం అనిపించింది కానీ నా ఎంపీ గారు ఎందుకు వచ్చింది నేను రాకముందుకు అని చెప్పి ఈర్షపాడ నేను ఈర్షపాడు కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇక్కడ ఉన్న పరిస్థితిలో ఏముందంటే నాకు చాలా విచారాన్ని వ్యక్తం చేస్తున్నా కొంతమంది సోదరులు ఇంకా మీటింగ్ రమ్మన్నాండా మేము ఆ పార్టీకి సంబంధించిన మేము రాము మేము వస్తే బాగుండదు మేము రాము అయ్యా ఇది ఏ పార్టీకి సంబంధం లేదు మన కడుపుకి సంబంధించిన విషయం దయచేసి చూడండి నీచమైన చిల్లర ఆలోచనలు చేయకండి అందరం కలిసికట్టుగా పోరాడదాం అందరం కలిసికట్టుగా పోరాడదాం ఉండేవాళ్ళు నేను పెద్ద కాదు వేరే వాళ్ళు పెద్ద కాదు ఇది మన అందరి పోరాటం దయచేసి అటువంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే పక్కకి పెట్టండి అందరూ కలిసికట్టుగా రండి నేను పై చేయి తీసుకుంటా లేకపోతే మీరు పై చేయి తీసుకుంటా కాదు మనం ఇద్దరం కలిసి ఈ ప్రజల్ని పై చేయి తీసుకుంటాడు చేద్దాం మీ ప్రజల్ని పైచే తీసుకుంటారు చేద్దాం వాళ్ళకి న్యాయం పెట్టడం చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ మీరేం భయభ్రాంతులు కాకండి